Yuvagalam ముగింపు కాదు, వైసీపీ అంతానికి ఆరంభమని విజయనగరం జిల్లా టీడీపీ జనసేన కోఆర్డినేటర్ లోకం మాధవి అన్నారు. లోకేష్ యువగళం ముగింపు సభ వద్ద ఏర్పాట్లను ఆమె పర్యవేక్షించారు. పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో కలిసి నడుస్తుంటే వైసీపీ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని అంటున్న లోకం మాధవితో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మధ్యాహ్నం నిర్వహించబోయేటువంటి యువగళం పాదయాత్ర ముగింపు సభ ఒక చరిత్రగా నిలిచిపోబోతుంది. దీనికి టీడీపీతో పాటు జనసేన కూడా పూర్తి సాయశక్తులు వినియోగించి సభ విజయవంతం చేయడానికి అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక విజయనగరం జిల్లాలో నిర్వహిస్తున్నటువంటి సభ ఎలా ఉండబోతుంది, జనసేన ఎలా సపోర్ట్ చేయబోతుంది, రాబోయే రోజుల్లో ఇప్పుడున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు జనసేన జనసేన టీడీపీ సమన్వయకర్త లోకం మాధవి గారు ఉన్నారు. అదేవిధంగా నెల్లిమర్ల నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ కూడా ఆమె చూస్తున్న పర్యవేక్ష పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి ఉంది. మరి ఆమె మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీ నియోజకవర్గంలో ఈ యువగళం పాదయాత్ర ముగింపు సభ జరగబోతుంది, ఎలా అనిపిస్తుంది?
నమస్తే అండి. iNews ప్రేక్షకులందరికీ నమస్కారం. ఖచ్చితంగా మా నియోజకవర్గంలో ఈ సభ జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇక్కడికి ప్రజలందరూ ఒకటే చెప్తున్నారు, మేము వెళ్ళి అడిగినప్పుడు మేము స్వచ్ఛందంగా తరలి వస్తున్నాము, విసిగిపోయాము ఈ నాలుగున్నరేళ్ల ప్రభుత్వంతో, మూడు నెలలు మూడు నెలల్లో ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తామని ప్రజలే స్వచ్ఛందంగా చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే పాదయాత్రలో అడుగడుగునా కూడా అడ్డంకులు కల్పించారు. పవన్ కళ్యాణ్ గారు వస్తే ఆయన బోర్డర్ లో ఆపేయడము, ఆయన విశాఖపట్నం వస్తే ఆయన నిరోధించడం, వీళ్ళు చేస్తున్న పనులు అంతా ఇంత కాదు, అంతా ఇంత కాదు. అలాగే మన చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టారు. ఈ మూడు ఈ చెత్త పనులన్నీ వీళ్ళు చేసిన గవర్నమెంట్ ప్రజలందరూ చూస్తున్నారు. ఈ మూడింటి తర్వాత పెడుతున్న భారీ బహిరంగ సభ ఇది. ఖచ్చితంగా ప్రజలైతే అశేష సంఖ్యలో వచ్చి సందేశం వినడానికి రెడీ అవుతున్నారు. దీని ద్వారా మనం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పంపిస్తున్న సంకేతం అంటే మీ పని అయిపోయింది, బాయ్ బాయ్ వైసీపీ. ఖచ్చితంగా వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమే. ప్రజలకి మంచి చేయడానికి, అలాగే రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకోవడానికి, రాష్ట్రానికి ఒక రాజధాని తేడానికి, ఖచ్చితంగా రైతుని ఆదుకోవడానికి వస్తున్న ప్రభుత్వం ఇది. కాబట్టి ప్రజలు పెద్దపీట వేస్తారు, సుస్థిరమైన ప్రభుత్వం వస్తుంది, ఆంధ్ర రాష్ట్రం గబగబా అడుగులేస్తుంది.
రైట్. అంటే ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి సభ ఏదైతే ఉందో ఇక్కడికి పవన్ కళ్యాణ్ రాబోతున్నారు. ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ వైసీపీ నాయకులు కానీ ఒక వ్యాఖ్యలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక యాంకర్గా వస్తున్నాడు, సినిమా యాక్టర్గా వస్తున్నాడు తప్పితే రాజకీయ అనుభవం లేదు, ఎలాంటి టీడీపీతో కూడా మూడు ముక్కల ఆట అని చెప్పి అని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి ఏమంటారు?
వైఎస్ఆర్సీపీలో పోర్ట్ఫోలియో ఇచ్చిన తర్వాత కూడా మంత్రులు ఎప్పుడు వాళ్ళ శాఖ గురించి మాట్లాడలేదండి. మొన్న రైతులకు పంట నష్టం జరిగితే వ్యవసాయ శాఖ మంత్రి పేరేంటి అని అడిగారు ప్రజలు. ఆ స్థితిలో వాళ్ళుండి పవన్ కళ్యాణ్ గారిని కమెంట్ చేయాల్సిన దుస్థితి వాళ్ళ వాళ్ళ మాటలు అసలు పట్టించుకోకండి సార్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని కమెంట్ చేసే అంత స్టేజ్ స్టేచర్ వాళ్ళకి లేదు. ఎప్పుడు బూతు పురాణాలు బూతులు మాట్లాడడం తప్పించి ఆ ఎమ్మెల్యేలకి మంత్రులకి ఇంకో పని ఉండదు. నియోజకవర్గంలో ఏం చేశారండి? ఆ మంత్రిని అడగమనండి. ఆ నియోజకవర్గంలో ఆ మంత్రి కంప్లీట్ గా దోచుకున్నాడనే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని పక్క నియోజకవర్గాలకు పంపిస్తున్నాడు. ఎక్కడైనా ఉందా పొలిటికల్ ట్రాన్స్ఫర్స్? అసలు పొలిటికల్ ట్రాన్స్ఫర్స్ నియోజకవర్గంలో ప్రజల నాయకుడిని ఆ నియోజకవర్గంలో చేసిన సేవల్ని బట్టి గుర్తించి ఎన్నుకుంటారు, ఓట్లు వేస్తారు. వీళ్ళు ఏంటంటే డబ్బులతో ఏమైనా కొనేయచ్చు, మళ్ళీ ఐదేళ్ళు అధికారంలోకి వచ్చి మళ్ళీ దోచుకోవచ్చు, దాచుకోవచ్చు అనే పద్ధతిలో వీళ్ళు వస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరూ ఖచ్చితంగా బుద్ధి చెప్తున్నారు వీళ్ళకి.
ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వలేదని చెప్పి టీడీపీ ఆరోపిస్తుంది. ఎంతవరకు నిజం? రైళ్ళు రైలు ద్వారా రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, లేదా సొంత వెహికల్లో వస్తున్నారు. ఈ జనసేన కూడా ఎలా జన సమీకరణ చేస్తుంది?
చాలా నిజమండి అది. అస్సలు ఎవరిని రానివ్వలేదు. బస్సులు వేస్తామంటే అసలు ఏ బస్సులు దొరకనివ్వలేదు. ఆటో డ్రైవర్లు అందరూ
అంటే ఎందుకంటారు? అంటే మిమ్మల్ని అడ్డుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఏముంది?
అంటే అంత అశేష సంఖ్యలో ఈ సభకి జనాలు వచ్చేసారు అనుకోండి, వాళ్ళ పరువు పోతుంది పూర్తిగాను. ఎందుకంటే ఆయన భారీ బహిరంగ సభలు అన్ని కూడా జనాల్ని డబ్బులు పెట్టి తెచ్చుకుంటాడు, విద్యార్థుల్ని అందరినీ తెచ్చి అక్కడ కూర్చోబెడతాడు, సభను నింపానని చూపిస్తాడు. ఇక్కడ స్వచ్ఛందంగా జనం తరలి వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు సభకు వస్తున్నారని రెండు రోజులు ముందర చెప్పారు. మేము ఏ నియోజకవర్గానికి కాల్ చేసి, ఏ పంచాయతీకి కాల్ చేసి అడిగినా మేడం will be there, మేము ఉంటాం అక్కడ, పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారని స్వచ్ఛందంగా యువత అంతా తరలి వస్తున్నారండి.
ప్రభుత్వం భయపడుతుంది అనుకోవచ్చా? మీ తాలూకా ఈ జన సమీకరణ కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, రాబోయే రోజుల్లో భయపడుతుంది అనుకోవచ్చు
సార్? ఆ స్టేజ్ చూసారా? ఎప్పుడూ అంత పెద్ద స్టేజ్ వేయలేదు ఎక్కడా కూడా రాష్ట్రంలోని. ఖచ్చితంగా ఆ స్టేజ్ మీద సుమారు ఏడు వందల యాభై మంది నాయకులు కూర్చుంటున్నారు. షేర్ చేసుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారితో, నేను చంద్రబాబు నాయుడు గారితో, లోకేష్ గారితో. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం భయపడే ఈ దాన్ని చేస్తున్నది. విలేజెస్ నుంచి ఆటోలు బయలుదేరినప్పుడు కూడా వాళ్ళు అడ్డంకులు పెడతారు. ఇవాళ చాలా ఆటోలు.
సభ సభ నుంచి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సభ గురించి చెప్తున్నది ఒకటేనండి, ప్రజలందరికీ మూడు నెలల తర్వాత సుస్థిరమైన ప్రభుత్వం వస్తున్నది, మీ కష్టాలు తీరిపోయినట్టు అది ప్రజలే చెప్తున్నారు. మళ్ళీ నాయకులుగా మేము కూడా చెప్తున్నాము, ఖచ్చితంగా న్యాయం చేస్తాం, సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, రాష్ట్రానికి అభివృద్ధి దిశగా తీసుకెళ్లడానికి వస్తున్న ప్రభుత్వం ఇది.
ఇది ఈ సభ ముగింపు సభ లేదంటే ఎన్నికలకి శంఖారావ సభ అనుకోవచ్చా?
ఇది ఎన్నికలకి శంఖారావ సభ సార్. ఇక తర్వాత మన మేనిఫెస్టో రిలీజ్ ఉన్నది, తర్వాత చాలా అట్టహాసంగా జరుగుతుంది అది కూడాను. ఇలాంటి భారీ బహిరంగ సభలు ప్రతి చోట జరుగుతాయి, ప్రతి నియోజకవర్గంలో. మీరు వారాహి చూశారు, లక్షలాది మంది తరలి వచ్చారు అప్పుడు వారాహికి. ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తున్నారు ఈ రోజు. దాన్ని వక్రీకరించడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యాంకరు, సినిమా యాక్టర్ అవన్నీ అంటున్నారు, కానీ ప్రజలు స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారిలో ఒక రాజకీయ నాయకుడిని చూస్తున్నారు. ఆయన ద్వారానే సుస్థిరమైన ప్రభుత్వం వస్తుంది, మాకు అభివృద్ధి జరుగుతుందని వాళ్ళు నమ్ముతున్నారు ఈరోజు.
Thank you.
ఇది మొత్తంగా చూసుకుంటే ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి ముగింపు సభ ఏదైతే ఉందో అది ముగింపు సభ కాదు, రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీకి హెచ్చరికలు జారీ చేసే సభగా, ఎన్నికల శంఖారావ సభగా ఉండబోతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అనేది ఒక సినిమా యాక్టర్ కాదు, ఒక శక్తి అని చెప్పి కూడా మాధవ్ గారు తెలియజేస్తున్న పరిస్థితి. ఈ రోజు సభ రాబోయే రోజుల్లో నిర్ణయాలు తీసుకునే స్థాయికి వస్తుంది, ఇది చరిత్రలో నిలిచిపోతుంది, జనసేన కూడా దీనికి కీలకం కాబోతుంది అని చెప్పి లోకం మాధవ్ గారు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుసూదన్ రెడ్డితో రాజు, iNews.